హలో అండి, welcome to my live. Please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. 14 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ అండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్.
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
Ho più notizia.
Two members ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, హైడ్లో ఉండకండి friends. Please like and comment అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. జూలెట్ యొక్క హలో అండి, welcome to our live. Please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఏమి చేస్తారు? నేను షాప్లో వర్క్ చేస్తానండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైవ్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ లైవ్ని ఇంకొకరికైతే పంపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు హైడ్లో ఉంటున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకేం అర్థం కాదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. సింబల్ ఉంది కదా లైక్ అని సింబల్, ఆ లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అంటే 2 టైమ్స్ స్క్రీన్ మీద టచ్ చేయండి, లైక్ వస్తుంది. నాకు ఆ భాష రాదండి, నాకు వచ్చేది తెలుగు. లైక్ చేయండి, స్క్రీన్ మీద 2 సార్లు టచ్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ హైడ్లో ఉండకండి. 2 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. ఎవ్వరు కూడా ఒక లైక్ కూడా చేయట్లేదు. సింబల్ పైన, మొబైల్ పైన సింబల్ ఉంటుందండి, హ్యాండ్స్ సింబల్, దాని మీద టచ్ చేయండి, లైక్ వస్తుంది. తిక్క తిక్క మెసేజ్లు చేసినావు అనుకో, అడ్డం పెట్టి నరుకుతా.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ అండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఇప్పుడే చెప్పిండేది నీకు, తిక్క తిక్క కామెంట్లు చేసినావంటే మెడక ఇంచుతా. లైవ్లో ఉన్న అందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని.
అయిపోయా.
హలో అండి, welcome to my live. First time లైవ్కి వచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
బ్యాక్ వచ్చేది.